Kaleshwaram project పునరుద్ధరణకు మొత్తం 5 సంస్థలు ముందుకొచ్చాయి. ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల పునరుద్ధరణ కోసం ప్రభుత్వం టెండర్లు ఆహ్వానించగా నిప్పాన్ కంపెనీ ఒక బిడ్ దాఖలు చేయగా ఆర్వీ అసోసియేషన్స్, ఐఐటి చెన్నై, స్పెయిన్ కు చెందినటువంటి సంస్థ కలిపి జాయింట్ వెంచర్ గా మరో బిడ్ ను దాఖలు చేశారు. ఇక మిగిలిన 3 కంపెనీల పేర్లు వెల్లడి కాలేదు. నిన్నటితో గడువు ముగియడంతో బిడ్లను అధికారులు ఓపెన్ చేశారు. అయితే టెక్నికల్ బిడ్లతో అర్హత సాధించిన సంస్థల నుంచి ఫైనాన్షియల్ బిడ్ల దాఖలు కోరుతూ ప్రభుత్వం త్వరలోనే టెండర్స్ ను పిలవబోతుంది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచనల ప్రకారం పునరుద్ధరణ పనులు చేయాలని ప్రభుత్వం కోరింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ ప్రతాప్ మరిన్ని వివరాలు అందిస్తారు. ప్రతాప్.
ఎస్ మాధవి, కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు బ్యారేజ్లకు సంబంధించిన పనులు పునరుద్ధరణ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. వాస్తవానికి మేడిగడ్డ కుంగిన తర్వాత ఈ మూడు బ్యారేజీలు కూడా పూర్తిగా నిరుపయోగంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీటికి సంబంధించిన పనులను వేగవంతం చేసి వాటిని మళ్ళీ ఆచరణలోకి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే National Dam Safety Authority NDSA కూడా ఇప్పటికే ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ విధంగా వాటిని వినియోగంలోకి తీసుకురావాలంటే ఎలాంటి పనులు చేయాలి, ఏ విధంగా చేయాలని దానికి సంబంధించి కూడా ఇప్పటికే దానికి సంబంధించి ఒక రిపోర్ట్ కూడా ఇచ్చింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పనులన్నింటి కూడా పూర్తిగా చేసి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడింటి కూడా మళ్ళీ పునరుద్ధరణలోకి తీసుకురావాలని కూడా భావిస్తుంది. ప్రజెంట్ అయితే మేడిగడ్డ దగ్గర బ్లాక్ నెంబర్ 7 కుంగిన నేపథ్యంలో అక్కడ పూర్తిగా వాటర్ నిలపలేని పరిస్థితి నెలకొంది. అదేవిధంగా అన్నారంలో బుంగలు ఏర్పడి వాటర్ అంతా కూడా కిందికి వెళ్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ మూడు బ్యారేజ్ల దగ్గర ఎలాంటి వాటర్ స్టోరేజ్ లేకుండా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. కాబట్టి వీటిని మళ్ళీ ఆ పనులన్నింటి కూడా కంప్లీట్ చేసి పునరుద్ధరణ చేసి వాటిని వాడుకలోకి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మేడిగడ్డకు సంబంధించిన వాటిని కానీ, అదేవిధంగా అన్నారంకి సంబంధించి కానీ, అదేవిధంగా సుందీలకు సంబంధించి ఈ మూడింటికి బ్యారేజ్లకు సంబంధించి ఏ విధంగా పనులు చేయాలని సంబంధించి ఇప్పటికే NDSA report ఇచ్చింది. కాబట్టి ఆ రిపోర్ట్ ప్రకారంగా పనులు చేయాలని చెప్పేసి బిడ్లను ఆహ్వానించింది. ఈ బిడ్లకు అనుగుణంగా ఇప్పటికే 5 సంస్థలు ముందుకు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. నిన్న దీనికి సంబంధించి కూడా బిడ్లకు సంబంధించిన టైం ముగియడంతో ఆ బిడ్ల టెండర్లకు సంబంధించిన వాటిని కూడా అధికారులు ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో చూసినట్లయితే ఆర్వీ సంస్థ, అదేవిధంగా ఐఐటి చెన్నై, స్పెయిన్కు సంబంధించిన ఒక సంస్థ, ఈ మూడు కంపెనీలు కలిసి ఒక బిడ్ వెంచర్ను వేయడం జరిగింది. మరి విధంగా నిప్పాన్ సంస్థ కూడా ఒక బిడ్ వేసినట్టు కూడా తెలుస్తుంది. మిగతా మూడు బిడ్లకు సంబంధించిన కంపెనీల వివరాలను కూడా అధికారులు ఇప్పటికైతే ఇంకా వెల్లడి కాలేదు. దీనికి సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన తర్వాత వాటిని అన్నిటి కూడా అధికారికంగా అఫీషియల్గా అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది. అయితే వీటికి సంబంధించి ఏవైతే బిడ్లు వేశారో వీటిని అంటే టెక్నికల్ అంశాల్లో వీటైతే ఏవైతే ఫిట్ అయ్యారో ఆ టెక్నికల్ అంశాలకు ఫిట్ అయిన కంపెనీలు అన్ని కూడా ఇప్పుడు బిడ్లు వేసినట్టు కూడా తెలుస్తుంది. వీటిని పరిగణలోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఫైనాన్షియల్కి సంబంధించి ఎవరైతే ఆర్థిక అంటే దీనికి సంబంధించి పనులకు సంబంధించి ఫైనాన్షియల్గా కొన్ని టెండర్లు వేసే అవకాశం ఉంటుంది. ఆ ఫైనాన్షియల్గా వేసే టెండర్లు కూడా ముందుకొచ్చే కంపెనీకే పనులు కట్టబెట్టే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ప్రకారంగా చూసినట్లయితే కనుక అక్కడ భూకంపాలు వచ్చినా, ఒకవేళ వరదలకు సంబంధించిన కానీ, స్టోరేజ్ కానీ, అదేవిధంగా అక్కడ జియోలాజికల్గా చేయాల్సిన సాయిల్ టెస్ట్ కానీ ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని అక్కడ పునరుద్ధరణ పనులు చేయాలని కూడా ఇప్పటికే కండిషన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మేడిగడ్డలోకి సంబంధించి ఇప్పటికే బ్లాక్ నెంబర్ 7 కుంగుబాటుకు గురైంది కాబట్టి ఆ బ్లాక్ నెంబర్ 7కు సంబంధించి కూడా అక్కడ ఆ టెస్టులు చేసిన తర్వాత బ్లాక్ను పూర్తిగా తొలగించడమా లేదంటే ఏ విధమైన రిపేర్లు చేయాలనే దానికి సంబంధించి కూడా ఎన్డీఎస్ఏ రూల్స్ ప్రకారంగా ముందుకెళ్లాలని చెప్పేసి కూడా ఆ టర్మ్స్ అండ్ కండిషన్లో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా అన్నారంకి సంబంధించి బుంగలు ఏర్పడి వాటర్ అంతా కూడా కిందికి వెళ్తున్న పరిస్థితి ఉంది కాబట్టి ఆ బుంగలు ఏ విధంగా చేయాలి, దానికి సంబంధించి జియోలాజికల్ సర్వే కానీ సాయిల్ టెస్ట్ కానీ వీటన్నిటిని కూడా చేసిన తర్వాత పనులు చేపట్టాలని చెప్పేసి ఇప్పటికే టర్మ్స్ అండ్ కండిషన్లో పేర్కొంది కాబట్టి దానికి అనుగుణంగానే ఇప్పటికే 5 కంపెనీలు ముందుకొచ్చాయి. ఈ 5 కంపెనీలకు సంబంధించి కూడా ఫైనాన్షియల్ టెండర్లు వేస్తారు. ఫైనాన్షియల్ టెండర్లు ముందుకొచ్చే కంపెనీకి పనులు కట్టబెట్టే అవకాశం ఉంటుంది. Madhavi.
Right, thank you Pratap.